Hello friends, welcome to Sridurga my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఈరోజు అయితే మంచి వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. ఏంటా అనుకుంటున్నారా? మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ దోశలు అనేది తింటూ ఉంటాం కదండి. తిన్నప్పుడు అవైతే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ మనం ఇంట్లో వేసుకున్నప్పుడు అయితే కొంచెం టేస్ట్ అనేది తేడా అయితే ఉంటుంది కదండి. కానీ ఇప్పుడు మనం ఇంట్లోనే హోటల్ స్టైల్లో దోశలు అనేది ఎలా వేసుకోవచ్చు అనేసి అయితే ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా టిప్స్తో సహా అయితే మీకైతే చెప్పబోతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు దీనికోసం ఇప్పుడు పప్పునైతే నానబెట్టుకుందామండి. ఒక గిన్నె తీసుకొని మనం అన్నీ ఒక గ్లాస్తో అయితే కొలుచుకోవాలండి. దీనికోసం నేను ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకుంటున్నాను. మినపగుళ్ళు తీసుకోవాలన్నా మీ ఇష్టం అండి, అదైనా మినపగుళ్ళు ఒక కప్పు అయితే తీసుకోవచ్చు, ఏది తీసుకున్నా పర్లేదండి. మినపప్పు అయితే హెల్త్కి మంచిది కదండి, బలంగా అయితే ఉంటారు. అందుకోసం నేను మినపప్పు ఎక్కువ యూజ్ చేస్తాను. ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. ఇందులో వాటర్ అనేది వేసుకుని అయితే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా మినపప్పు నానబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని అందులోనే మనం రైస్ని కూడా నానబెట్టేసుకోవాలండి. మినపప్పు ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్ తీసుకోవాలి. దాంతో మనం ఒక కప్పు మినపప్పుకి మూడు గ్లాసుల రైస్ అయితే తీసుకోవాలండి. నేనైతే రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను, అందుకనేసి ఒక కప్పు మినపప్పుకి మూడు గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. అదే కనుక మీరు నార్మల్ రైస్ తీసుకోవాలనుకుంటే కనుక కొంచెం రైస్ తగ్గించి తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పునైతే తీసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ మెంతులను తీసుకుంటున్నాను. ఇవి కూడా వేసేసుకుని వీటిలో వాటర్ అనేది పోసుకుని వీటిని కూడా చక్కగా నానబెట్టేసుకోవాలండి. మనకి ఐదారు గంటలు అయితే నానాలండి. నానితే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇలా నానబెట్టేసుకుని పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఆరు గంటల తర్వాత అయితే చూస్తే అండి చక్కగా మినపప్పు అనేది బాగా నానిపోయినాయి. మనకి రైస్ కూడా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పొట్టు అనేది తీసేసుకుని చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ కూడా చూద్దామండి. రైస్ కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని వాష్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఇలా పొట్టు అంతా తీసేసుకుని చక్కగా కడిగేసుకు పెట్టుకోవాలండి రెండిటిని మనం. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందామండి. రెండు కలిపి అయితే పెట్టేసుకుంటారు కదా, అలా అయితే పెట్టుకోకూడదండి. విడివిడిగా మనం పెట్టుకుని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో మనం ముందుగా మినపప్పును అయితే మిక్సీ పట్టేసుకుందామండి. నేనైతే మినపప్పుని రెండు సార్లు కింద అయితే వేసుకుంటున్నాను.
వేసుకుని చక్కగా మెత్తగా అనేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో మనం వాటర్ వేసి మిక్స్ చేస్తాం కదా, అందులోనే కూలింగ్ వాటర్ని యాడ్ చేయడం వల్ల మనకి దోశలు అనేది చక్కగా బాగా వస్తాయండి. ఇప్పుడు దీన్ని చక్కగా రుబ్బేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కంటైనర్లో అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అందులో అయితే వేసేసుకోవాలండి. ఇంక మళ్ళీ ఉన్న మినపప్పును కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా మళ్ళీ మెత్తగా అయితే రుబ్బేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలండి.
ఈరోజు అమ్మా వెళ్ళిపోయింది.
ఇలా విడివిడిగా సపరేట్గా రుబ్బుకోవడం వల్ల బాగుంటుంది బ్యాటర్ అనేది.
అమ్మా
ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే మనం బియ్యం కూడా రుబ్బేసుకోవచ్చండి. ఇందులోనే మీరు ఇందులో కావాలనుకుంటే దోశలు అనేది క్రిస్పీగా ఉండాలనుకుంటే ఒక అరకప్పు అటుకులను కూడా మనం ఈ టైంలో నానబెట్టేసుకుని ఇప్పుడు బియ్యంతో సహా రుబ్బేసుకోవచ్చండి.
మాట్లాడచ్చా? ఓకే.
మెత్తగా కావాలనుకుంటే కనుక అటుకులను అయితే వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు బియ్యం పిండిని ఇలా రుబ్బేసుకున్నాం కదండి, దీన్ని కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి.
సిమ్లా.
ఇలా మినపప్పుని బియ్యాన్ని సపరేట్గా చక్కగా మిక్సీ పట్టేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని దీన్ని నైట్ అంతా ఫర్మెంట్ చేసేయాలండి. తెల్లారికైతే బా చక్కగా పొంగి పిండి అనేది పొంగి బాగుంటాయి దోశలు అనేది. ఇలా అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు పిండి అనేది ఎలా పొంగిందో చూద్దామండి. చూసారు కదండి, బ్యాటర్ అనేది ఎక్కువైంది. మనకి పిండి అనేది ఇలా పొంగితే దోశలు అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కావాల్సినంత పిండిని అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుని మనం దోశలు అనేది వేసుకోవచ్చండి. ఇప్పుడు దోశ వేయడానికి అయితే ఈ గిన్నెలోకి అయితే నేనైతే దోశ పిండిని కొంచెం అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు మిగతా పిండి అనేది ఆ ప్లాస్టిక్ కంటైనర్లోనే ఉంచేసుకొని ఇప్పుడు ఒక టిప్ అయితే మీకు చెప్తానండి. మనం తమలపాకు ఉంటుంది కదా, ఒక తమలపాకుని చక్కగా వాష్ చేసేసుకుని మనం ఇందులో వేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పిండి అనేది మనకి వారం రోజులు ఉన్నా సరే అస్సలు పులవదండి, అలాగే ఉంటుంది ఫ్రెష్గానే. ఇప్పుడు బౌల్లో తీసుకున్న పిండిలో కొంచెం వాటర్, మనం సాల్ట్ కూడా వేసుకుని చక్కగా బాగా మిక్స్ చేసేసుకుని మనం దోశలు వేయడానికి తగ్గట్టుగా పిండిని అయితే ఇలా వాటర్తో కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం దోశను అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెనం అయితే పెట్టేసుకుందామండి. అలా పెనం పెట్టేసుకుని కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు దోశను అయితే వేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఎలా అయితే దోశను అయితే వేసేసుకోవచ్చండి.
దీన్ని సిమ్లో అయితే పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కాల్చుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకున్నాక కాలిందో లేదో చూసుకుని మనం తిరగేసేసుకోవడమేనండి. చూసారు కదా, మనకి దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే విధంగా ఇంకొక దోశను అయితే రెడీ చేసేసుకోవడమే. మనం ఇందులో బ్యాటర్ అయితే ఇదేనండి. మనం ఇందులోనే కారం దోశ కానీ ఎగ్ దోశ కానీ ఈ బ్యాటర్ తోటి అయితే తయారు చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనకు కావాల్సిన దోశలను అయితే వేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. సాఫ్ట్గా కూడా ఉంటాయి. అచ్చం పక్కా హోటల్ స్టైల్లో దోశలాగానే ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుందండి. ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. చూసారు కదండి, ఇలా పల్లీ చట్నీతో అయితే దోశలు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్.